అందరికీ నమస్కారం అండి. పదహారవ శాసనసభ నాలుగో సమావేశాలు ఆరంభమవుతున్నాయి. ఈవేళ తొలి రోజు సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ, గౌరవ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు వచ్చిన వారు స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్లో question number nine zero four పురపాలక సంఘం మినిస్టర్ గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి లేదండి, రెండవ ప్రశ్న కూడా లేదండి, మూడవ ప్రశ్నకి ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
సుధాకర్ యాదవ్ గారు.
నమస్కారం అధ్యక్ష. మైదుకూరు మున్సిపాలిటీ నందు అమృత స్కీమ్ గురించి మాట్లాడే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు. మన కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము మైదుకూరులో మొదలుపెట్టారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అక్కడ ఇనాగ్రేట్ చేసినప్పుడు కొన్ని మైదుకూరు మున్సిపాలిటీలో కొన్ని హామీలు వేయడం జరిగింది సార్. అక్కడ అమృత స్కీమ్ కింద సుమారు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి ఇంటింటికి వాటర్ కనెక్షన్ ఇస్తామని చెప్పారు. దాని ప్రకారంగా ఈ అమృత స్కీము రెండు వేల పద్ రెండు వేల పదహైదులోనే మొదలైంది అధ్యక్ష గారు. రెండు వేల పదహైదులో స్టార్ట్ అయితే అప్పుడు మైదుకూరులో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పుడు వర్క్ స్టార్ట్ చేసి టెండర్ పిలవడం జరిగింది. అప్పుడు సుమారు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్లు పైపులు కూడా కనెక్షన్ చేశారు. అయినా రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత ఆ వర్క్ చేయకుండా నిలబెట్టేశారు. నిలబెట్టిన తర్వాత ఆ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్ల పైపులు ఎక్కడ పోయినవి? అది కాకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు మైదుకూరుకి వచ్చినప్పుడు అక్కడ చెప్పినటువంటి హామీలు వాటర్ స్కీమ్ ఒకటి, అదే రకంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ సీసీ రోడ్లు, అదే రకంగా పారిశుద్ధ సమస్యకు ఒక కాంపాక్ట్ వెహికల్ అని ఇస్తామని చెప్పి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్. అయినా కూడా అవి ఇంతవరకు జరగలేదు. ఈ అమృత్ స్కీమ్ జరిగినటువంటి ఆ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? అదే రకంగా సీసీ రోడ్ల పైన డ్రైనేజ్కైనా సుమారు ఎస్టిమేట్ తయారు చేసి పంపించారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.